శాండీకి అయితే ఇప్పుడు టాబ్లెట్ వేయాలా?
ఓ కర్రీ బావా ఏం బాగున్నావా? ఏ బావా ఆగు ఆగు యాటికి బావా బావా. ఏయ్ కర్రీ బావా సై సయ్యా నై నై బావా రింగోల రింగోల కర్రీ బావా. ఆ అమ్మో ఈ కర్రీ బావ నన్ను వదిలేటట్లేడప్పో కర్రీ బావా.
మా Sandy ఎట్టొచ్చింది మా ఎట్టొచ్చింది మా మా ఏందంత ఇది? చూడు సార్, నువ్వే చూడు, నువ్వే చూడు.
ఒక పక్క కర్రీ బావాడు లే కర్రీ బావా ఏం లే వాసన చూసినావు లేవు నీ కుత్తప్పం కొనిపిస్తాలే కర్రీ బావా ఊగినోండు.
మీ డాడీ చెప్పాలా? మీ డాడీ వాళ్ళ డాడీకి చెప్పాలంటే ఇంటికి పోతుంది చూడు.
ఒలే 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 ఏంది కర్రీ బావ నన్ను వదులుడు. ఒలే ఒలే ఇంట్లో పోయినా వదలు ఒలే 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 రాము మీ కర్రీ బావని పట్టుకోలేట మీ కర్రీ కుక్కని నీయాలి.
ഉത്തപ്പം വേണോ പെണ്ണെ ബോണ്ട വേണോ ഇത്താക്കുചേട്ടൻ തന്ന പുട്ടു വേണോ?
అల్లరి చేస్తుంది కదా మా ఇంత రంగా.
ఏ lungi dance lungi dance lungi dance. ఏ అడ్డ మంచి కట్టుకుంటే మనలాంటి మొగడు లేదు. సారీ సారీ నేను ఆడపిల్లని.
ఏం Sandy ఇంత అల్లరి నువ్వు?
రే అల్లరి కాదురా పుచ్చికి ఇదే మా దుబ్బోనికి అన్నం పెట్టాను రా ఆకలి వస్తుందంట దుబ్బోనికి.
మన యూట్యూబ్ ఫ్యామిలీ వాళ్ళందరికీ ఆయన ఈ వీడియో ఎడిటింగ్ అయిపోయే లోపల నైట్ ట్వెల్వ్ థర్టీ అవుతుంది. ఈ వీడియో అయితే ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు Sandy ఫన్ని, అంతంగా బీభత్సంగా ఎంత అల్లరి చేస్తుందో కూడా తెలుస్తుంది. అలాగే అమ్మ ఎందుకు భయపడింది, తర్వాత జర్మన్ షెపర్డ్ డాగ్ నా చెయ్యి కొరికిందో లేదో, ఇవన్నీ శాండీకి ఎందుకు ట్యాబ్లెట్ వేసినాము, ఇవన్నీ మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు తెలుస్తుంది. Sandy ఫన్ అయితే బీభత్సంగా ఉంటుంది, ఎక్కడ మిస్ కావద్దండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, చలో. మా Sandy ఎట్టొచ్చింది మా తెచ్చింది మా మా ఇంట్లో అయితే Sandy అంటే దడ అనమాట. ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు కానీ Sandy పైనే ఉంటది. Sandy వచ్చింది వచ్చిందంటే అయిపోయా అందరికి దడ పుడుతుంది ఇట. అమ్మ అయితే ఎంత భయపడింది ఇప్పుడు. మొత్తానికైతే Sandy ఇప్పుడు రియల్ గానే కిందికి వస్తుంది. Sandy కిందికి వచ్చిందంటే అందరికి భయమే. Sandy నువ్వంటే దడ Sandy, ఒగోరికి ఒగోరికి అస్సలు.
రే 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 నీ సోద ఆపి ఫస్ట్ వచ్చి డోర్ ఓపెన్ చేయరా నీయాలి. అరక తిప్పేసి కొడతారు చూడు అమ్మ గట్ట అమ్మని భయపెట్టినావంటే.
దొరికింది. Sandy no no మా ఏందంత ఇది, ఏందంత గిట్ట జరిగా? అటు చూడు ఒకసారి, నువ్వే చూడు, నువ్వే చూడు, ఆడు చూడు మా. కనపడిచిందా? కనపడిచిందా కనపడలేదా Sandy?
ఏ అన్న తూచో మే ఉత్సవ ఉమ్మలాగే. ఏ lungi dance lungi dance lungi dance. ఏ మా కర్రీ బావ అన్నారు రే మా కర్రీ బావని పిలిచిరా ఫస్ట్, లేకపోతే ఈ లుంగి తీసుకొని నీ అబ్బో.
మొత్తం ముగ్గంతా చెడగొట్టింది. ఇంకొద్దిసేపు అయితే ఈ వల్ల కూడా చెడిపోతాయి మొత్తం ఈ Sandy చేసే అల్లరిగా. ఇంత దాడి చేస్తుంది కాబట్టి. ఏయ్ సబ్బు బాక్స్, ఏయ్ Sandy ఏంది Sandy సబ్బు బాక్స్ పంచ అన్నీ నీ తిక్కదానా, తిక్క తిక్క చేస్తావు అంతా. గా ఈ తోడు గని, ఈ గనిగాడు కూడా అల్లరే భారీగా చూసే కట్టుంటాడు కానీ దుబ్బోడు ముసలోడే కానీ చాలా అల్లరి చేస్తాడు దుబ్బనాయలు. ఎమ్మరి మరి చూడుగా మొత్తం ఎట్ట చేస్తుందిగా Sandy తాగమాగగా ఎమ్మ.
మా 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 వంట ఏం చేసినావమ్మా? అయ్యో ఏమ్మా అంత కోపం నీకు, వంట ఏం చేసినావు అంటే నీ లే చెప్ప కటింగ్ కూడా నన్ను కొట్టిస్తున్నావు లే అమ్మా, వంట ఏం చేసినావు?
మా Sandy ఎందుకు మనకి అంత భయము ఇట చేస్తుందనే?
నాకంతా ఎంత అల్లరి చేస్తుంది.
ఏం చేసింది?
ముగ్గు చెడిపే
ఇక్కడ తిరుగు Sandy అంటే భయం మనకి కాలే.
ముగ్గు ఏ నాకేం
Sandy ని మరి ఆడన్న వదిలొద్దాము, నేను అల్లరేస్తుంది చెప్పు. వదిలొద్దామా?
ఏడదులుతావు ఏ ఎందుకు వదలరారా?
వదిలేస్తామా Sandy ని? అల్లరి చేస్తుంది కదా మా ఇంతరంగా.
న్యాయాలు చేస్తారు, ఏం చేస్తారు న్యాయాలు లేదు.
ఏంది అల్లరి చేయదా ఇంతసేపు? ఏం మా అల్లరే కదా మా చేసింది అది. చూడండిగా ఇంట్లో ఎంత సపోర్ట్ ఆ Sandy కి, ఇంతసేపు అల్లరేగా చేసింది.
అల్లరి కాదురా పిచ్చే, అది my cuteness రా నీ ఆలి. నీ లే అమ్మతో తిట్టిస్తావులే నన్ను నీ కిందికి పిలిపించే, నీకు టోపీ అంతా చింపి పడేస్తా నీ ఆలి. లే నీ
గనిగా లేడా
రారాయ్ మా కర్రీ బావా రారాయ్ తోమ్ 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 చ రే కర్రీ బావా ఎక్కడి, రే రే కర్రీ బావా ఎక్కడ పోతున్నావు, ఆగురా రే కర్రీ. ఏయ్ మరదలు సయ్యా, ఏయ్ ఏయ్ ఏంది మరదలు సయ్యా, ఏంది సై సయ్యా? ఓ అమ్మ ఈ కర్రీ నా కొడుకు నన్ను అసలు వదలే వదలే. ఒరే కర్రియా నీ అల్ల నీ కర్రీ బిస్కెట్లు తినిపిస్తాను, నన్ను వదులురా నాయనా. ఓ అమ్మ ఇంట్లో ఏమైనా వదలడు. ఓలే రాము రాము మీ కుక్కను పట్టుకోలే కర్రీ కుక్కని, నీ అలే లే కర్రీ బాబా కర్రీ బాబా లే లే వదిలే నీ కర్రీ బిస్కెట్లు పెడతా.
విక్కీగా లే నో విక్కీగా Sandy కి చుక్కు.
ఏంది గో అక్క గో గో అని పట్టినావు? ఆ కర్రీ బావని చూస్తుంటే భయం వేస్తుంది.
మనల్ని డైలీ ఫాలో అయ్యేకైతే తెలుసు, మన విక్కీగాడు వచ్చేసి మన చైతు వాళ్ళదే. వీడే వాళ్ళ రాము, రాము వాళ్ళ తమ్ము. రాము మీ అన్ననా విక్కీగాడు మీ తమ్ము తమ్ముడా? తమ్ముడా? రా విక్కీ వాళ్ళ అన్నాడు పెద్ద మనిషి రాము.
ఆ పెద్ద మనుషులు రా నాయన, ఈ కర్రీ బాబు గారు నన్ను టార్చర్ చేస్తున్నాడు. ఒరే ఒరే లే యాళ్ళ మొక్క మీద లే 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 టాస్ లే నీ యాలి ఏంది లే కర్రీ బావా.
గనిగాని కిందికి వదలొచ్చు. గనిగాని కిందికి వదిలితే ఏమవుతుందంటే గనిగాడు మేలే ఇది మేలే కదా విక్కీగాడు, కాబట్టి ఇద్దరు ఫైటింగ్ చేయొచ్చు. ముందునే గనిగాడు ర్యాష్, అది కాకుండా జర్మన్ షేపర్డ్ కూడా ఎప్పుడు ర్యాష్ అయ్యేది తెలియదు కాబట్టి గనిగాని అయితే వదలలేదు. ఈ Sandy అయితే అందరినీ ఫ్రెండ్స్ ఫ్రెండ్షిప్ చేసుకోగలదు కాబట్టి Sandy ని అందమైన అమ్మాయి కదా Sandy నువ్వు.
ఏంది అందమైన అమ్మాయినో ఏమో గానీ లే ఈ కర్రీ బాబు వాళ్ళ ఇంటికి వెనక నీకు అది చెప్తారు నీ యాలి జుట్టంతా వీక్తే గుండు కొట్టేసా గజనంకుల దగ్గర చెప్పు నీకు.
అయితే శాండీని అయితే బీభత్సంగా ఏడిపించినాము, లేకపోతే ఏమన్నా అల్లరి చేస్తుంది, ఎంత అల్లరి అంత అల్లరి. ఇప్పుడు చేయమన్నా అల్లరి మీ Sandy అస్సలు చేయలేదు. కానీ నాకైతే పాపం అనిపిస్తుంది, Sandy అల్లరి చేస్తేనే బాగుంటది. పాపం చూడు అలసిపోయేట వచ్చిందో. విక్కీ గాడు మాత్రం ఫుల్ ఏడిపించేసినాడు ఈరోజు కదా విక్కీ. ఇంటికి పోతావు ఈరోజు? విక్కీ గాడు ఉండేది మన ఇంటి ముందరే, ఈ ఈ ఏరియాలో మన ఇంటి ముందర కానీ వాళ్ళ ఇంటి ముందర కానీ ఇంత శబ్దం ఏంటంటే మిద్దె ఎక్కుతుంది అరుస్తుంది, ఆ తర్వాత మన తిక్క Sandy అరుస్తుంది విక్కీ గారితో పాటు. విక్కీ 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 పో విక్కీ ఇంటికి పో, అమ్మో చెగొరుకుతాం భయం వేస్తుంది. విక్కీ విక్కీ పో
పట్టుకుని వచ్చేసి.
విక్కీ నో రైటా నో నానా నో విక్కీ నో నానా నో గుడ్ బాయ్. సడన్గా అని చెప్పి Sandy దాని మధ్యలో పోయినప్పుడు చేయబట్టుకునే వచ్చింది విక్కీ గాడైతే. విక్కీ నో నానా నో పోదాం ఇంటికి పంపుతాను, ఇంటికి పంపుతా. విక్కీ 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 యా విక్కీ గారు శాండీని వదిలి ఫోన్ అంటున్నాడు అసలు. పై పై బా Sandy, నువ్వు బా పై, నువ్వు బా పా Sandy పైకి పైకి పా. యాడు Sandy? శాండీని లోపల పంపించింటే విక్కీ గారు చూడండి బయట ఎట్ట వెయిట్ చేస్తున్నాడు. విక్కీ ఇంక Sandy ఇంట్లో పోయింది, రేపు ఆడుకుందు పో, రేపు ఆడుకుందు పో పో రేపు ఆడుకుందు పో, అక్క పిలుస్తుంది.
ఈ పెద్దలున్నారే మా చిన్నపిల్లల ప్రేమల్ని ఎప్పుడు అర్థం చేసుకోరు. Sandy బయటికి రా Sandy, నేను డోర్ దగ్గర ఉన్నాను, నీకోసం వెయిట్ చేస్తున్నాను Sandy.
విక్కీ బా ఇంటి బా, విక్కీ పా ఇంటి బా, విక్కీ ఇంటి బా పాలే పా పా
కాదు తోలుకొని మళ్ళీ ఏమో మళ్ళీ వచ్చింది. మళ్ళీ మీరు చల్లకుండా మీ నాన్న.
పా. ఈ విక్కీ గారు చూడండి అస్సలు పోవటం లేడుగా, ఎంత ఇగ్గు రే డోర్ వేసిన ఎక్కడ పోతావురా అగా అస్సలు చూడుగా పోకొట్టాడు ఇంకా. విక్కీ ఇంటికి పోనా? ఏ విక్కీగా యాడిక్కడ విక్కీ పా ఇంటికి పా. మీ డాడీ చెప్పాలా? మీ డాడీ వాళ్ళ డాడీకి చెప్పాలంటే ఇంటికి పోతుంది చూడు, చెప్పాలా మీ డాడీకి? వాళ్ళ డాడీకి చెప్పాలంటే ఇంటికి పోతాడు విక్కీ గాడు.
ఓకే మరి చూసినారు కదా, విక్కీ గాడు అయితే వాళ్ళ డాడీకి చెప్తా అంటేనే ఇంటికి వెళ్ళినాడు, లేకపోతే అస్సలు పోడే పోడు ఇక్కడి నుంచి. వాళ్ళ డాడీ అంటే అంత భయం విక్కీ గానికి. మీకు కూడా మీ డాడీ భయం ఉంటే కామెంట్ చేయండి. అలాగే వచ్చేసి ఈరోజు అయితే గణేష్ Sandy వాళ్ళకి డీవార్మింగ్ టాబ్లెట్స్ ఇస్తున్నాము. డీవార్మింగ్ చాలామంది అంటుంటారు కదా, మా డాగ్ ఫుడ్ తింటుంటాం లేదు, ఎయిర్ ఫాల్ ఎక్కువ ఉంది, అసలు హెల్త్ లేదని, వామిటింగ్ అవుతుంది అలా అని చెప్తుంటారు కదా. మనము మంత్లీ కంపల్సరీ డాగ్స్కి డీవార్మింగ్ చేయాలి. డీవార్మింగ్ చేస్తే ఇవన్నీ ఉండవు అనమాట. మీ మీ దగ్గరలో ఉండే వెటర్నరీ డాక్టర్ని కన్సల్ట్ అయితే మీకు దీని గురించి మొత్తం చెప్తాడు. గణేష్ Sandy వాళ్ళకి అయితే డీవార్మింగ్ టాబ్లెట్స్ వేస్తుండే.
గనిగాడు కూడా మంచిగా వేసుకుంటారు టాబ్లెట్. కొన్ని కొన్ని డాగ్స్ అయితే అస్సలు టాబ్లెట్ వేసుకోవు, ఇటు నోట్లోకి వేసినప్పుడే మన పక్కకు చేస్తుంటాయి. గణేష్ Sandy వాళ్ళు అయితే అట్టేం లేదు ప్రాబ్లమ్, టాబ్లెట్ మంచిగా వేసుకుంటుండే. Thank you thank you so much for supporting. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను, అంతవరకు సపోర్ట్ చేస్తూనే ఉండండి. Thank you thank you so much for supporting.